రెండు వేల ఇరవై ఐదు ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ పోటీలో రాజకీయ పరిశోధనా కేంద్రం అభ్యర్థి పోటీలో ఉంటున్నాడు. రెండు జిల్లాలు తిరిగేంత డబ్బు మా దగ్గర లేదు. అందుకే ఒక సంవత్సరం ముందు నుంచి ప్రచారం మొదలుపెట్టాం. సమాజాన్ని గెలిపించడానికి సమాజం సపోర్ట్ చేస్తుందని ఆశిస్తూ ఒక సంవత్సరం ముందు నుంచి ప్రచారం మొదలుపెట్టాం. ఉభయ గోదావరి జిల్లాల్లో డిగ్రీ చదివిన ప్రతి వ్యక్తి రాజకీయ పరిశోధనా కేంద్రాన్ని ముందు ప్రశ్నించండి. మీ ప్రశ్నకు సమాధానం దొరికితే అప్పుడు పట్టభద్రుల ఓటు నమోదు చేయించుకోండి. ప్రతి వ్యక్తికి ప్రశ్నించే అవకాశం ఇస్తున్నాం. మీ ప్రశ్నకు సరైన సమాధానం దొ సమాధానం దొరికినప్పుడే రాజకీయ పరిశోధనా కేంద్రాన్ని సపోర్ట్ చేయండి. అన్ని కులాల వారు ముఖ్యమంత్రులు అనే నినాదంతో, అభివృద్ధి జ్ఞానం కలిగిన ఎమ్మెల్యేలను తయారు చేయాలన్న ఆలోచనతో, ప్రత్యేక హోదాను బ్రతికించాలన్న ఉద్దేశంతో, ప్రభుత్వ డబ్బుతో పనిలేని అభివృద్ధిని సాధించడానికి రాజకీయ పరిశోధనా కేంద్రం చేసే ప్రయత్నానికి మీరంతా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ రాజపూడి రాజకీయ పరిశోధనా కేంద్రం.